కొన్ని వస్తువులు, కొన్ని రుచులు జీవితంలో ఎంత పెద్దవాళ్ళమైనా మనల్ని క్షణాల్లో చిన్నప్పటికి తీసుకువెళ్ళిపోతాయి. అందులో రేగిపళ్ళు ఒకటి. చిన్నప్పుడైతే క్లాస్ జరుగుతున్నప్పుడే చాలామంది లాస్ట్ బెంచ్లో కూర్చొని, బెంచ్ కింద కూర్చొని మరీ రేగుడియాలు అయితే తినేవారు. ఒక పక్కన క్లాస్ జరుగుతున్నప్పుడు చాలా ఫన్నీగా ఉండేవి. అవన్నీ గుర్తు తెచ్చుకుంటే చాలా ఒక ఎమోషనల్గా, చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ అలాంటి రోజులైతే మళ్ళీ తిరిగి రావు కదా. ఇప్పుడున్న కిడ్స్కి అయితే అటువంటివి ఏమీ తెలీదు. అప్పుడు వాళ్ళకైతే ఒక 25 ఇయర్స్ అట్లాంటి వాళ్ళకి, ఇప్పుడు 90s కిడ్స్కి మెయిన్లీ వాళ్ళకైతే రేగుడియాలతో ఉన్న బాండింగ్ ఇంకా ఎవరికి ఉండదన్నమాట. ఇంకా వాళ్ళకే తెంపలేని బంధం ఉండేది ఇంకా అప్పట్లో, ఇంకా మామూలుగా కాదనమాట. స్కూల్లో బ్రేక్ రావంగానే ఫస్ట్ అయితే రేగుడియాలు కొనడానికి అయితే వెళ్ళిపోయేవారు. ఇంకా అలా ఉండేది అప్పట్లో. నాకైతే చాక్లెట్స్ చాలా తక్కువ, చాక్లెట్స్ అసలు నాకు నచ్చవు. ఇప్పటికి కూడా అంతే, చాక్లెట్లు ఎందుకో పెద్దగా నేను తినను. నేనైతే సరదాగా కాసేపు ఇవి కొంచెం ఉప్పు కారం అయితే వేసుకొని కొంచెం పైకి వెళ్ళి కాసేపు ప్రశాంతంగా ఓపెన్ ప్లేస్లో అయితే కూర్చొని తిందాము కాసేపు తిరుగుతూ అని చెప్పి నేనైతే ఇవి తిందామని చెప్పి నేను ఇవి రెడీ చేసుకుంటున్నా. యాక్చువల్గా ఇవైతే అసలు రేగుపళ్ళు అయితే కాదు, అంటే రేగుడియాలకి పనికొచ్చేవి అయితే కాదు నాకు తెలిసి. మరి నేనైతే ఇంకా ఇవి పైకి పట్టుకు వెళ్ళి కాసేపు అయితే అటు ఇటు తిరుగుతూ అయితే తిన్నాము. నేను ఇంకా పిల్లలు కూడా వచ్చారు. ఇంకా వాళ్ళైతే పరుగులు పెట్టుకుంటా ఆడుకుంటా తింటూ ఉన్నారు. నేనేమో ఈ వీడియో చూసి తీసుకుంటూ ఉన్నా. ఇంకా ఈవినింగ్ అయితే కొంచెం పని ఉంది బయట అని చెప్పి, ఇంకా బయటకు వెళ్ళే పని ఉందని చెప్పి ఇంకా తొందరగా అయితే కిందకి వెళ్ళిపోయాము. కిందకి వెళ్ళి ఇంకా త్వరగా వంట అయితే స్టార్ట్ చేసి, ఇంకా మార్నింగ్ కర్రీ అయితే ఉంది. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా బయటికి వెళ్ళే పని ఉంది అన్నారు కాబట్టి ఇంకా నేను వంట అయితే తొందరగా కంప్లీట్ చేసుకున్నా. తర్వాత అయితే యాక్చువల్గా నాకు అసలు షాప్కి వెళ్ళే మూడ్ లేదన్నమాట. షాప్కి వెళ్ళి మళ్ళీ ఇప్పుడంతా రెడీ అవ్వి పనంతా తొందరగా చేసుకుని వెళ్ళాలి కదా. అసలే బయట చలేస్తుంది. ఇంకా మేము మా ఇంటి దగ్గర నుంచి అయితే మెయిన్ రోడ్ వెళ్ళాలి అంటే కొంచెం దూరము. అయితే ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాము ఇంకా వెళ్ళటం. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ నాకు షాపింగ్ చేసేయాలనిపించింది, అంత బాగా ఉంది అక్కడ డెకరేషన్ అది, మంచిగా షాపింగ్స్ అయితే డెకరేట్ చేశారు. ఇంకా లోపలికి వెళ్దామన్నా కానీ ఇంకా టైం సరిపోదు అని చెప్పి ఇంకా బాబుకైతే షూ తీసుకుని ఇంకా వచ్చేసామన్నమాట.
అయితే అసలు నాకు ఇంట్రెస్ట్ లేకుండానే వచ్చాను షాప్కి అసలు. అయినా సరే నాకు మళ్ళీ ఇంటికి వెళ్ళాలనిపించలేదు. ఇంకా ఆ రోడ్లోనే తిరుగుతూ ఏదైనా షాపింగ్ చేస్తే బాగుండు అనిపించింది. ఇంకా షాపింగ్ అయితే ఏం చేయలేదు కానీ ఇంకా షూకి అయితే తీసుకుని వెళ్ళిపోయాము షూని. ఇంకా స్కూల్ షూ అయితే మరి తొందరగా తీసుకోవాలి కాబట్టి, అంటే షూ పాడైపోతున్నాయి అని చెప్పి ఇంకా పాత షూ ఇంకా పక్కన పెట్టేసి కొత్తది అయితే వాడదామని చెప్పి షూ అయితే తీసుకోవడానికి వెళ్ళాము. నైట్ అవ్వడంతో ఇంకా చలి అయితే చాలా ఎక్కువగా ఉంది. చాలా చలేస్తుంది అనమాట. బయటకు వెళ్తే ఇంకా కొంచెం బయటికి రావాలనిపించకపోవడానికి కారణం అయితే ఈ చలి. ఇంకా అంత ఎక్కువ చలి ఉంది. ఇంకా బయట చూస్తే అందరూ స్వెటర్లు వేసుకుని తిరుగుతున్నారు, కనిపిస్తుంది కదా. చాలామంది అయితే స్వెటర్స్తోనే బయటకు వచ్చారు. చలికాలంలో అసలు ఇంట్లోంచి బయటకు రాకుండా ఇంట్లోనే కూర్చుని ఏదైనా వేడివేడిగా చేసుకుని తింటే బాగుంటుంది అనిపిస్తుంది. అలాంటివి బజ్జీ, పకోడీ, సూప్స్ ఇటువంటివి వేడివేడిగా తింటుంటే చలికాలంలో ఇంకా ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అన్నమాట. అసలు ఈ చలికాలంలో మార్నింగే ఇంకా 6 కంటే ముందే లేచే వాళ్ళైతే దేవుళ్ళు నన్ను అడిగితే. అసలు అంత తొందరగా లేచి అసలు బయటకు రావటమే ఒక పెద్ద సాహసం నన్ను అడిగితే. ఇంకా ఉత్తప్పుడంటే ఎవరైనా లేస్తారు, ఇంకా చలికాలంలో లేచేవాళ్ళు దేవుళ్ళు అని చెప్పొచ్చు అసలు. ఇంతకీ షాప్ ఎక్కడ అని చూస్తున్నారా? షాప్ అయితే దగ్గరకు వచ్చేసాము. ఇంకా లోపలికైతే వెళ్దాము. ఇంకా లోపల షూ అయితే చూస్తున్నాము ఏది బాగుంటుందని చెప్పి. లాస్ట్ టైం తీసుకున్న షూస్ అయితే థ్రెడ్స్తో ఉంటాయి కాబట్టి అవి కట్టుకోవటం రావట్లేదు. అందుకని చెప్పి ఇంకా బెల్ట్ మోడల్లో తీసుకుందామని చెప్పి ఇలా ఈజీగా ఉంటుందని చెప్పి ఇంకా అవైతే తీసుకున్నాము. ఇంకా ఇంటికైతే రిటర్న్ బయలుదేరిపోయాము. మరి ఈ వీడియో చూసిన వాళ్ళలో 90s kids ఎవరైనా ఉంటే please like and subscribe my channel. Thank you. Bye.